అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు జగన్ టూ పాయింట్ ఓ ఖచ్చితంగా నేను చూపిస్తాను, పరిపాలన ఎలా ఉంటుంది, కార్యకర్తలకి ఏదైతే కొంత జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఈసారి అది జరగకుండా చూసుకుంటాం అని చెప్పి ఏదైతే నిన్న విజయవాడలో కార్పొరేటర్లు వాళ్ళందరితో జరిగినటువంటి సమావేశంలో చెప్పారు. ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఎస్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడు అంటే ఆ మాటను నెరవేరుస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఏదైతే ఈసారి కార్యకర్తలకి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ అన్యాయం జరగకుండా కింద గ్రౌండ్ లెవెల్ నుంచి ఏదైతే వాళ్ళందరికీ సంబంధించి న్యాయం జరిగేలా చూస్తానని ఏదైతే చెప్పారో ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటకున్నటువంటి వాల్యూ అంది. జగన్మోహన్ రెడ్డి గారి మాట ఇస్తే ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకుంటాడనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్ టూ పాయింట్ ఓకి ప్రీవియస్లో జరిగినటువంటి సంకలన సంఘటనలు కూడా ప్రీవియస్లో జరిగినటువంటి సంఘటనలు కూడా మనం దాన్ని అటాచ్ చేసి మీకు చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా, గెలిచినా, జైల్లో ఉన్నా, ఏదైతే ప్రజల మధ్య ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎప్పుడు ఉన్నా, ఎలా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ విలువలు విశ్వసనీయతకి కట్టుబడి ఉన్నాడు. ఆయన ఇచ్చిన మాట కోసం ఎందాకైనా వెళ్తాడు. అందుకనే రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది టు ముప్పై నాలుగు మళ్ళీ మనం అధికారంలో ఉండేటటువంటి ఆ సమయంలో కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే మాట ఇస్తున్నారో ఆ మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. మీరు ఒకసారి గ గమనించుకోండి పాతయన్ని. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు సంతకాలు పెడితే ముఖ్యమంత్రి పదవి వద్దన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు? మనం ఓ పార్టీలో ఉన్నాం, పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోవాలి, సో మనం విలువలకు అన్నింటి కట్టుబడి ఉండాలి, సో మనం మీరు ఇట్లాంటివన్నీ చేయొద్దని చెప్పాడు. దాని తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి, ఇచ్చిన మాట కావాలా, ఇచ్చిన మాట కోసం నిలబడాలా, లేదు ఏదైతే ఇచ్చిన మాటను వదులుకొని తండ్రి చనిపోయినటువంటి నల్ల కాలువ సాక్షిగా ఇచ్చిన మాటను వదులుకొని పదవుల కోసం కాంగ్రెస్ పార్టీలో ఉండాలా? ఈ రెండు అంశాలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట వైపు వెళ్ళాడు. ఇచ్చిన మాట వైపు వెళ్తే కష్టాలు ఉంటాయని తెలుసు, నష్టాలు జరుగుతాయని తెలుసు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటాడని తెలుసు, ఎప్పుడూ లేని విధంగా జైలుకు పంపిస్తారని తెలుసు. కానీ అవతల ఇచ్చిన మాటను వదిలేసి విలువలు విశ్వసనీయత అనేది పక్కన పడేస్తే మంత్రి కేంద్ర మంత్రి అవుతాడని తెలుసు, తర్వాత పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అవుతాడని తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా జైలుకు వెళ్ళడు అని తెలుసు, ఆర్థికంగా నష్టపోడు అని తెలుసు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకే నిలబడ్డాడు.
ఇచ్చిన మాట కోసం నిలబడి అవతల మూడు పార్టీలు కేంద్రంలో అధికారంలోకి రావటం కోసం భారతీయ జనతా పార్టీ, ఇక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అందరూ కలిసి పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నేను సింగిల్గానే నా నా విలువల విశ్వసనీయత ప్రకారం నేను వెళ్తాను, సో నేను ఎవరితో పొత్తుకు వెళ్ళను, నన్ను నమ్ముకొని ఏదైతే నా పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్తల చేత నేను ఇంకో జెండా మోపించను, సో ఓడినా గెలిచినా ఇచ్చిన మాట కోసమే నిలబడతాను, తప్పుడు హామీలు ఇవ్వను అని ఏదైతే ఆ రోజు చెప్పాడో, ఎందుకంటే మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు మా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ప్రస్తుతం అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ అన్న రైతు రుణమాఫీ అంటున్నాడు చంద్రబాబు నాయుడు, డ్వాక్రా రుణమాఫీ అంటున్నాడు, నిరుద్యోగ భృతి అంటున్నాడు, మనం కనీసం ఒక యాభై వేలన్నా చేద్దాం రుణమాఫీ చెప్పండి అన్న, యాభై వేలు రుణమాఫీ చెప్ చేస్తా అన్న మనకే అధికారం ఇస్తారు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా అన్న మనం అవి చేయలేము, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వచ్చాడు, కానీ మనం అధికారంలోకి వచ్చామంటే ఖచ్చితంగా చేయాలన్నా, మనం చేయలేనటువంటి హామీలు చెప్పొద్దు, ఓడిపోతే ఓడిపోయాం మళ్ళీ గెలుస్తాం, గెలుపు ఓటములు కాదు కదా, క్రెడిబిలిటీ అనేది ఇంపార్టెంట్. ఆ క్రెడిబిలిటీ కోల్పోయినప్పుడు నేను నాయకుడిగా నేను ఇంకా ఉన్నదే లేనట్లు లెక్కే, సో ఎప్పుడు నేను క్రెడిబిలిటీని కోల్పోను, సో అధికారమే మనకు శాశ్వతం కాదని చెప్పి మేము ఆ రోజు తప్పుడు హామీలు ఇవ్వాల, మేము అధికారంలోకి రాలా. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేము ఏదైతే చెప్పామో అదే చేసాం, ఏదైతే చేయగలిగిందో అదే మేము మేనిఫెస్టోలో పెట్టాం, రాగానే ఐదేళ్ల పాటు మేము చేసాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను మళ్ళీ మీరు చూస్తే ఇదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే తప్పుడు హామీలు అన్ని అనేక హామీలతో ఆయన వస్తే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు నా మేనిఫెస్టో రెడీ చేసేటప్పుడు అందరూ అన్న ఇవి చేయొచ్చు అవి చేయొచ్చు, మనం కూడా అమ్మ ఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇద్దామని చెబుదాం, మనం కూడా వాలంటీర్లకు పదివేలు చేద్దామన్నా, ఎందుకంటే మనం తీసుకొని వచ్చిన వాలంటీర్లే కదా, చంద్రబాబు నాయుడు ఐదు వేలు పదివేలు అంటున్నాడు, మనం కూడా కనీసం నిరుద్యోగ భృతి రెండు వేలన్నా ఇద్దామని ప్రకటిద్దామన్నా, ఈ లేదు మనం కూడా ఉచితంగా మహిళలకు బస్సుల్లో ప్రయాణం అని చెబుదాం, ఎందుకంటే కర్ణాటకలో సక్సెస్ అయింది, తెలంగాణలో సక్సెస్ అయింది, అక్కడ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ దానివల్ల, సో అని చెబుదామన్నా అన్ని మనం చేయలేమన్నా, మన బడ్జెట్ ఇది, మనం ఏదైతే ప్రజలకి చేయగలిగిందే చెప్దాం, మనం ఇంతకంటే చేయలేం బడ్జెట్ లేదని ఆయన వ్యక్తి లెక్కలతో సహా చెప్పాడు. కానీ ప్రజలు ఏ విధంగా అధికారంలోకి వచ్చారో అది ఈవీఎంలా లేదంటే ప్రజలు ఈ హామీలన్నిటికీ ఆశపడి ఓట్లేశారా, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, వాళ్ళు కూటమి ప్రభుత్వం గెలిచింది. కానీ ఈ రోజుకు జగన్మోహన్ రెడ్డి గారు అదే విలువలు అదే విశ్వసనీయత. కాకపోతే ఒక్కటైతే గుర్తుపెట్టుకోమంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పరిపాలనలో ఏదైతే మీరు చూశారో మంచి, ఏదైతే మీరు చూశారో ఆ సంక్షేమం, ఏదైతే మీరు చూశారో అదే అభివృద్ధి, అంతకు మించి కొనసాగిస్తూ టూ పాయింట్ ఓలో ఏదైతే మీరు చూడలేదో కక్ష సాధింపు, ఏదైతే మీరు కులం చూడకుండా మతం చూడకుండా ప్రాంతం చూడకుండా మేము ఏదైతే చేశామో ఈసారి కూడా అలానే కులం చూడకుండా మతం చూడకుండా ప్రాంతం చూడకుండా అందరికీ మేము పథకాలు ఖచ్చితంగా అందిస్తాం. కానీ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేశారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి టార్గెట్ చేసినటువంటి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎవడైనా సరే కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేటటువంటి ప్రసక్తి ఉండదు. న్యాయపరంగా వాళ్ళ మీద ఖచ్చితంగా ఒక కమిషన్ వేసి మరి న్యాయపరంగా వాళ్ళకి ఏ విధంగా శిక్షలు పడాలో ఆ విధంగా చేస్తాం. ఎందుకంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మంచిని చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తే వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, ఏ విధంగా వాళ్ళు దానికి తీర్చుకుంటారో ప్రతీకారం, అది మీరు ఇప్పటివరకు చూడలే. ఖచ్చితంగా అది టూ పాయింట్ ఓలో చూస్తారు. ఎవరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి. కేసులకు భయపడేవాడు ఎవడో ఇక్కడ లేడు. మా సోషల్ మీడియా కార్యకర్త మీరు పెట్టే తప్పుడు కేసులకు భయపడలే. అవసరమైతే పది రోజులు జైల్లోకి వెళ్ళొస్తాం, లేకపోతే వంద రోజులు పోయేస్తాం, తర్వాత వస్తాం కదా. తర్వాత ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సింది కూటమి ప్రభుత్వం, జాగ్రత్తగా ఉండండి. మీ పాపం పండే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. మీరు ఎనిమిది నెలల్లో చేసినటువంటి అరాచకానికి వడ్డీతో సహా తిరిగి చెల్లించుకుంటారు. ఖచ్చితంగా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. వైఎస్ఆర్